తెలంగాణలో ఖమ్మం మార్కెట్లో పోయిన వారం సోమవారం నుండి శుక్రవారం వరకు ఏం రేట్లు పెరిగాయి, ఏం తగ్గాయి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకున్నామండి. అయితే యాభై ఐదు వేల బస్తాలు మన కోల్డ్ స్టోరేజ్ నుంచి గిడ్డంగుల సరుకు అమ్మకమైందండి. అందులో తేజ మన గుంటూరు కంటే బెటర్గానే రేటు వచ్చిందని చెప్పుకోవాలి. అంటే చెప్పుకోదగినంత రైతుకు లాభసాటంత రేటు కాదు, ముందు కంటే రేటు. తేజ నాణ్యమైన సరుకు పదహైదు వేల ఏడు వందలు వచ్చిందండి. అందులో మీడియం వచ్చేసి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు రేటు పలికింది. తాలూకాయలో తేజ రకంలో తొమ్మిది వేల రూపాయలు రేటు పలికాయి. రెండు వేల బస్తాలు రైతు సరుకు అమ్మే రైతులు సరుకు అయితే అమ్మారండి. మామూలుగా తాలూకాయలు ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు రేటు పలికింది తాలూకాయల్లో. ఇక వరంగల్లో ముప్పై నాలుగు వేల బస్తాల ఏసీ సరుకు అమ్మకమైనట్టు చెప్తా ఉన్నారు కోల్డ్ స్టోరేజీ దగ్గర. తేజ పదమూడు వేల నుంచి పదిహేడు వేల రెండు వందలు అండి. అదే చెప్పు చెప్పుకున్నాం కదా ఖమ్మం ఏరియాలో తేజాకి మంచి రేట్ అని. పదిహేడు వేల రెండు వందలు పదమూడు వేల దగ్గర మొదలయ్యి. త్రీ ఫార్టీ వన్ వచ్చేసి పదమూడు వేల దగ్గర నుంచి పన్నెండు వేల సారీ పదిహేడు వేల రెండు వందలు, పదమూడు వేల నుంచి మొదలయ్యి పదిహేడు వేల రెండు వందలు తగిలిందండి. వండర్ హాట్ పదమూడు వేలు పన్నెండు వేల రెండు వందలు సేమ్ త్రీ థర్టీ ఫోర్కి వండర్ హాట్కి సేమ్ ఒకటే రేట్ అండి. ఇక దీపికా రకం వచ్చేటప్పటికి పదమూడు వేల ఐదు వందల నుంచి పదహైదు వేల మూడు వందలు ధర పలికింది. ఇది ప్రస్తుతానికి ఖమ్మంలో ఇంక్రీజ్ అయిన రకాలండి.